సరిహద్దుల రక్షణ ఎంత కీలకమో సాగర జలాల్లో తలెత్తే ముప్పును తప్పించి శత్రు దుర్భేద్యంగా మార్చడము అంతే కీలకం. ఈ విషయంలో భారత నౌకాదళం పోషిస్తున్న పాత్ర వెలకట్టలేనిది. ఎప్పటికప్పుడు కొత్త ఆయుధ సంపత్తిని సమకూర్చుకుంటూ అమ్ముల పొదిని పటిష్టం చేసుకుంటూ వస్తోంది నౌకాదళం. అదే క్రమంలో తీర ప్రాంతానికి సమీపంలోని సాగర జలాల్లో శత్రు దేశాల జలాంతర్గాములను గుర్తించే యుద్ధ నౌక అండ్రోత్ నౌకాదళంలో చేరింది. భారత నౌకాదళం స్వదేశీకరణ యత్నాల్లో ఇది మైలురాయిగా నిలిచింది. లక్షద్వీపుల్లోని అండ్రోత్ దీవి పేరు మీద దీనికి నామకరణం చేశారు. మరి ఏమిటి ఈ నౌక ప్రత్యేకత? భారత నౌకాదళానికి ఇది ఎందుకు కీలకం?
ఆయుధ సంపత్తి స్వయం సమృద్ధి విషయంలో భారత్ మరో ముందడుగు వేసింది. దేశీయంగా నిర్మించిన యుద్ధనౌక ఆండ్రోత్ సోమవారం జలప్రవేశం చేసింది. విశాఖపట్నం డాక్ యార్డ్లో జరిగిన కార్యక్రమంలో ఇది నౌకాదళంలో చేరింది. Navy vice admiral Rajesh Pendharkar ఆధ్వర్యంలో దీని కమిషనింగ్ జరిగింది. కోల్కతాలోని ప్రభుత్వ రంగ నౌకా నిర్మాణ సంస్థ Garden Reach Ship Builders and Engineers GRSE దీన్ని రూపొందించింది. ఇది anti submarine warfare shallow water craft. ఈ శ్రేణిలో ఇది రెండో యుద్ధ నౌక. మొదటిది ఐఎన్ఎస్ అర్నాలా. జూన్ 18న ఇది లాంఛనంగా నౌకాదళంలో చేరింది. ఇది తొలి వాటర్ క్రాఫ్ట్ నౌకగా పేరొందింది. అర్నాలా మహారాష్ట్రలోని చారిత్రక కోట పేరు. అండ్రోత్ యుద్ధనౌక తీర ప్రాంతానికి చేరువలోని సాగర జలాల్లో శత్రు జలాంతర్గాముల ఉనికిని పసిగడుతుంది. భారత నౌకాదళం స్వదేశీకరణ యత్నాల్లో ఇది మరో మైలురాయి. లక్షద్వీవుల్లోని ఆండ్రోత్ దీవి పేరును దీనికి నిర్ణయించారు. అండ్రోత్ యుద్ధనౌక అనేక ప్రత్యేకతల సమాహారం. ఇందులో దేశీయంగా తయారు చేసిన 30 mm సర్ఫేస్ గన్ ఉంది. తేలికపాటి టోర్పిడోలు, జలాంతర్గామి విధ్వంసక రాకెట్లు ఉన్నాయి. లోతు తక్కువ ఉన్న సముద్ర జలాల్లోని జలాంతర్గాములను వేటాడే 16 అధునాతన నౌకలకు నేవీ ఆర్డర్ పెట్టింది. ఇందులో GRSE 8ంటిని తయారు చేసింది. తీర ప్రాంతానికి దగ్గర్లోని జలాలపై నిఘా వేసే సామర్థ్యం వీటికి ఉంటుంది. విమానాలతో సమన్వయం చేసుకుంటూ శత్రుదేశాల జలాంతర్గాములను ఇవి వేటాడగలవు. అధునాతన పోరాట నిర్వహణ వ్యవస్థలు వీటి సొంతం. ఇలా అనేక ప్రత్యేకతలు కలిగి ఉండి చీమ చిటుక్కుమన్నా కనుగొనేలా అండ్రోత్ యుద్ధనౌకను తయారు చేశారు. సముద్ర జలాల్లో తలెత్తే ముప్పులను ముందే గుర్తించి వాటిని అరికట్టేలా రూపొందించారు.
Androth is the fifth warship that is getting commissioned at GRSE and built by my company over the last 18 months. The anti-submarine shallow water craft project happened to be one of the first of the warship building contracts to be awarded on competition. So when the bids were opened, my company GRSE was the L2 shipyard. The L2 shipyard had to match the price of the L1 shipyard, and the 16 ships, this is a 16-ship project, the 16 ships will be built, split into two. That means 8 ships by the L1 and 8 by the L2.
Marine diesel ఇంజన్ల ద్వారా నడిచే 3 వాటర్ జెట్ ప్రొపల్షన్ సిస్టంలతో నడిచే ఐఎన్ఎస్ అండ్రోత్ చాలా చురుగ్గా, యుక్తిగా పనిచేస్తుంది. Maritime surveillance, search and rescue, coastal defence మిషన్లు, ఇంటెన్సిటీ మారిటైమ్ ఆపరేషన్స్ దీనిని వినియోగిస్తారు. సముద్ర తీర కార్యకలాపాలకు బహుముఖ వేదికగా దీని సేవలను వినియోగించనున్నారు. ఐఎన్ఎస్ అండ్రోత్ నౌక భారత నౌకాదళ యాంటీ సబ్మెరైన్ సామర్థ్యాలకు ప్రధానంగా ప్రత్యర్థుల నుండి ఎదురయ్యే ముప్పులను పసిగట్టి తిప్పికొట్టడంలో అద్వితీయంగా పనిచేయనుంది. భారతదేశ సముద్ర భద్రతను బలోపేతం చేయడంలో అండ్రోత్ కీలకం కానుంది.
Pride because it reflects on the country's shipbuilding prowess and its move towards self-reliance. It behoves well for the Indian shipbuilding ecosystem and the Indian industry that have truly come of age and contributed to more than 80% of the equipment and systems on board. Over the past decade, India has made concerted efforts to bolster naval shipbuilding with higher robustness and greater resilience towards realizing its blue water aspirations, from design agencies and PSUs to MSMEs and private players. All stakeholders have aligned under a common vision of building high-quality warships tailored to the Navy's evolving operational requirements in challenging timeframes. From the indigenous nuclear submarine program to the aircraft carrier, success of the ecosystem is evident from what our shipyards and the industry have achieved over the years.
INS Arnala, INS అండ్రోతులు సముద్ర నిఘాను బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఇవి లోతు లేని సముద్ర జలాల్లో శత్రుదేశ జలాంతర్గాములను గుర్తించి ధ్వంసం చేస్తాయి. ఈ నౌకలను డీజిల్ ఇంజిన్ వాటర్ జెట్ కాంబినేషన్లో ఉపయోగించనున్నారు. వాటిలో అత్యాధునిక సెన్సార్ వ్యవస్థ ఉంటుంది. అత్యాధునిక ఆయుధాలను కలిగి ఉంటాయి. అండ్రోత్ నౌక పొడవు 76.6 మీటర్లు. సుమారు 1500 టన్నుల బరువు మోసుకుపోగల ఐఎన్ఎస్ అండ్రోత్ తీర ప్రాంతంలోనూ సముద్ర జలాల్లో జలాంతర్గామి వ్యతిరేక కార్యకలాపాలను చేపట్టడానికి ప్రత్యేకంగా రూపొందించారు. ఈ నౌకలో అత్యాధునిక ఆయుధాలు, సెన్సార్లు, కమ్యూనికేషన్ వ్యవస్థలను అమర్చారు. ఇవి ఉపరితల ముప్పులను ఖచ్చితత్వంతో గుర్తించడానికి, ట్రాక్ చేయడానికి, వాటిని నిర్వీర్యం చేయడానికి వీలు కల్పిస్తాయి. ఇది సముద్ర జలాల్లో దీర్ఘకాలికంగా ప్రయాణించగలదు. తన యుద్ధ కార్యకలాపాల లక్ష్యాలను సాధించగల సత్తా ఉంది. సాంకేతికంగా అధునాతన యంత్రాలు, నియంత్రణ వ్యవస్థలు ఇందులో అమర్చారు.
Operation Sindoor తర్వాత దేశ రక్షణ వ్యవస్థను బలోపేతం చేయడానికి త్రివిధ దళాలు కార్యాచరణకు సిద్ధమయ్యాయి. మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్లో భాగంగా తయారైన పలు యుద్ధ నౌకలు ఇటీవల కాలంలో నౌకాదళంలో చేరుతున్నాయి. ఇటీవల కమిషనింగ్ చేసిన నౌకలను పరిశీలిస్తే రష్యాలోని కలినిన్ గ్రాడ్లో నిర్మించిన ఐఎన్ఎస్ తమాల్ ఈ ఏడాది జులైలో నౌకాదళంలో చేరింది. జులై 18న diving support vessel INS Nistar నౌకను అందుబాటులోకి తెచ్చారు. హిందుస్థాన్ షిప్ యార్డ్ ఈ నౌకను ప్రతిష్టాత్మకంగా నిర్మించింది. పూర్వపు నీలగిరి నౌకా శ్రేణికి చెందిన ఐఎన్ఎస్ ఉదయగిరి, ఐఎన్ఎస్ హిమగిరి నౌకలను కూడా ఈ ఏడాది ఆగస్టు 26న ఏకకాలంలో జాతికి అంకితం చేయడం నౌకాదళ చరిత్రలో మైలురాయిగా నిలిచింది. వీటిలో ఉదయగిరి నౌక మజ్గాన్ డాక్లో, హిమగిరిని Garden Reach Ship Building and ఇంజనీర్స్లో నిర్మించారు. దేశ తొలి వాటర్ క్రాఫ్ట్ నౌకలుగా పేరొందిన ఐఎన్ఎస్ అర్నాలా, ఐఎన్ఎస్ అండ్రోత్ నౌకలు పూర్తిగా జలాంతర్గాముల వ్యతిరేక వార్ఫేర్ షాలో వాటర్ క్రాఫ్ట్లు. వీటిని Garden Reach Ship Building and Engineers సంస్థ నిర్మించింది.
The commissioning of the new Androth is not just a ceremonial event, it is a milestone in our nation's march towards Atmanirbharta in defense production. Over the past decade, the Indian Navy has embarked on an extraordinary journey of maritime capability enhancement, launching an impressive array of state-of-the-art platforms that have been indigenously designed and built in our shipyards. From the aircraft carrier Vikrant to the powerful Project 15 Bravo destroyers of the Visakhapatnam class and the versatile Project 17 Alpha Nilgiri class frigates. And now, this swift shallow water ASW craft. It is evident that we are steadily and purposefully shaping a balanced, modern, and self-reliant naval force.
భారత్కు పొరుగుదేశం పాకిస్తాన్తో పాటు చైనా నుంచి ముప్పు పొంచి ఉంది. చైనా వద్ద ఇప్పటికే అత్యాధునిక నౌకలు, ఆయుధాలు ఉన్నాయి. ఇక పాకిస్తాన్ నౌకాదళం భారత్ ముందు ఎందుకూ పనికిరాదు. భారత్ వద్ద శక్తివంతమైన విమాన వాహక నౌకలు, అణు జలాంతర్గాములు ఉండగా పాక్ వద్ద అలాంటివి లేవు. చైనా నుంచి సమకూర్చుకున్న వార్షిప్లే ఆ దేశం వద్ద ఎక్కువగా ఉన్నాయి. ఆధునికీకరణ నత్తనడకన సాగుతోంది. పాక్ నేవీకి చైనా తయారీ టైప్ 054A P ఫ్రిగేట్లు, తుర్కియేలో నిర్మించిన మిల్జమ్ కార్వెట్లే ఆధారం. వీటిలో అనేకం ఇంకా నిర్మాణ దశలో ఉన్నాయి. చైనా నుంచి సమీకరిస్తున్న హంగోరు తరగతి సబ్మరైన్లు పాక్కు 2028 నాటికి గాని అందే అవకాశం లేదు. మరోవైపు భారత నౌకాదళ ఆధునికీకరణ వేగంగా సాగుతోంది. ఈ నేపథ్యంలో భారత నౌకా దిగ్బంధం ఉచ్చును తిప్పికొట్టే సామర్థ్యం పాకిస్తాన్కు లేదు.
భారత నౌకాదళం వద్ద ఉన్న నౌకల్లో కీలకమైనది ఐఎన్ఎస్ విక్రాంత్. స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన విక్రాంత్పై MiG-29 యుద్ధ విమానాలు, కామోవ్ 31 వంటి హెలికాప్టర్లు సహా 40 లోహ విహంగాలను మోహరించవచ్చు. 64 బరాక క్షిపణులు, శక్తివంతమైన బ్రహ్మోస్ క్షిపణులను కలిగి ఉంది. ఓటోబ్రెడా 76 mm guns, AK-630 close-in ఆయుధ వ్యవస్థలు, ఆధునిక సెన్సార్లు ఇందులో ఉన్నాయి. శత్రుదేశ వైమానిక, క్షిపణి దాడులను తట్టుకునే బహుళ అంచెల రక్షణ వ్యవస్థ ఐఎన్ఎస్ విక్రాంత్ సొంతం. ఇప్పటికే అనేక ఆధునిక యుద్ధ నౌకలను భారత నౌకాదళం ఆండ్రోత్ చేరికతో మరింత పటిష్టం కానుంది. దీని చేరిక భారతదేశ ఆత్మనిర్భరతకు, మేక్ ఇన్ ఇండియా సామర్థ్యానికి కూడా ఇది ప్రతీకగా నిలవబోతోంది. సముద్ర జలాల్లో శత్రువు చేసే దాడులను తిప్పికొట్టి ఆండ్రోత్ దేశాన్ని డేగ కళ్లతో కాపాడనుంది.